శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి కథలు పదిహేను పైసలకి ఆరుగురు పిల్లలు మాకు యాజలి జీవితం ఒక రకం అక్కడ తాతయ్యకి అమ్మ ఒక్కరితే అమ్మకు మేమిద్దరం ఇస్తోకు పొడి అన్నట్టు గుంటూరులో మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు నాన్నే పెద్ద వీళ్ళందరి పిల్లలు కలిసి చాలా మందిమి ఇది మా తాతయ్య గారి కుటుంబం ఆ తాతయ్య గారు నలుగురు అన్నదమ్ములు నలుగురిళ్ళు వరసన ఉంటాయి వాళ్ళందరి పిల్లలు వాళ్ల పిల్లలు అందర్నీ కలిపితే సినిమా విడుదలైన రోజున సెకండ్ షోకి ఉన్నంతమంది ఉంటారు అంతమంది పిల్లలు ఉన్నా ఎవరి పని వాళ్లకుండేది ఒక్క క్షణం తీరికుండేది కాదు మాకు మా ఇల్లు మెయిన్ రోడ్డు మీద ఉండడం మా ప్రాణానికి వచ్చింది మా పెద్దవాళ్ళు తెల్లవారడం ఆలస్యం మమ్మల్ని రోడ్డు మీదకి తోలేవాళ్ళు దేవుడి పూజకు పూలు రెక్సోనా సబ్బు తిలకం సీసా న్యూస్ పేపరు ఇలా ఏదో ఒక దానికోసం తిప్పిన వాళ్ళు తిప్పినట్లే ఉండేవాళ్ళు మేము తిరిగిన వాళ్ళని తిరిగినట్లే ఉండేవాళ్ళం ఈ బజారు తిరుగుళ్ళన్నీ ఒక ఎత్తు అయితే శంకర్ విలాస్కి వెళ్ళి రావటం ఒక్కటి ఒక ఎత్తు పోని అందరూ కలిసి ఐకమత్యంగా ఒకేసారి టిఫిన్ తెప్పించుకుంటారా అంటే అట్లాగా చెయ్యరు వద్దులే అని ఊరుకోను ఊరుకోరు ఒకళ్ళకి తెల్లవారుతూనే ఇడ్లీ కావాలి ఇంకొకళ్ళకి ఎండెక్కాక అట్టు కావాలి మాకు మాత్రం పెందల ఆడే అంత గిన్నెడు అన్నం వండి ఒకే కంచంలో కుంభంలా కలిపేసి ఏనుగు తలకాయ అంత ముద్దలు చేసి పెట్టేస్తే వాళ్ల అయిపోతుంది ఇక మళ్ళీ మధ్యాహ్నం అన్నాల దాకా పనులు చేసి పెడతాం చెప్పాలంటే శంకర్ విలాస్ హోటల్కి మా ఇంటికి రోడ్డే అడ్డం వాహనాలు రాకుండా చూసుకుని రోడ్డు దాటిస్తే హోటల్కి వెళ్ళిపోతాం కానీ హోటల్కి వెళ్ళడం మా చెడ్డ చిరాకు పొద్దున పూట రద్దీగా ఉంటుంది మనం వెళ్లగానే వాకిట్లో బల్ల దగ్గర కూర్చున్నాయన ఏం కావాలి అని అడుగుతాడు ఒక మినపట్టు అని చెప్తే డబ్బులు తీసుకుని చీటీ రాసి ఓ కుర్రాడిని పిలిచి ఒక మినపట్టు అని చెప్తాడు అప్పుడు ఆ కుర్రాడు ఒక అట్టు పార్సీ అని అరుస్తాడు వాడు గుండాగి చచ్చేట్టు ఆ కుర్రాడెంత గట్టిగా అరిచి చెప్పినా ఆ అట్టు తీరిగ్గా ఎప్పుడో ఇష్టం వచ్చినప్పుడు వస్తుంది అంతదాకా హోటల్ వాకిట్లో పడి ఏడవాలి ఎవరో తెలిసిన వాళ్ళు కనపడి టిఫిన్కి వచ్చావా అని అడుగుతారు హోటల్కి టిఫిన్కి కాకపోతే వస్తారా ఎవరైనా బయటికి వచ్చి నిలబడితే ధర్మం తల్లా పుణ్యం వస్తుంది తల్లే అంటూ ముష్టివాళ్లు తింటారు మాకు పుణ్యం వద్దు తల్లే అట్టు వస్తే చాలు తల్లే అని అరవాలనిపిస్తుంది ఇంత అవస్థపడి అట్టు తీసుకెళ్లి ఇంట్లో ఇచ్చేసి అమ్మయ్య అనుకునేసరికి మరొకరు సిద్ధం హోటల్కి వెళ్ళి ఓ ప్లేట్ ఇడ్లీ తెచ్చి పెడతావా అమ్మా మా తల్లి మా అమ్మ అంటూ బతిమాలితే కాదని ఎలా అంటాం మళ్ళీ ప్రయాణం ఇన్నిసార్లు తిరుగుతారు అన్నీ ఒకేసారి తీసుకెళ్ళొచ్చగా అంటాడా హోటల్ అయిన బాగానే ఉంది మాకు లేని బాధ మీకెందుకు కావలిస్తే అట్టుకోసారి పచ్చడికోసారి కూడా తిరుగుతాం అంటాం మన గుట్టు బయట పెట్టుకోకూడదుగా ఆయన్ని చూస్తే మాకు చిరాకు మమ్మల్ని చూస్తే ఆయనకి చిరాకు దానికి తోడు డబ్బులు సమస్య ఒకటి అణాలు బేడాలు పోయి పైసలు వచ్చేశాయి బేడకి పన్నెండు పైసలట మా పెద్దవాళ్ళకేమో సమయానికి రెండు పైసల నాణం దొరక్క పది పైసలిచ్చి పర్వాలేదులే అని పంపిస్తారు వాళ్ళకి పర్వాలేదు గాని హోటల్ ఆయనకి బోలెడంత పరవ ఉంది ముందు నాలుగు రోజులిచ్చి ఆ తర్వాత ఖచ్చితంగా పన్నెండు పైసలు ఇస్తే గాని టిఫిన్ ఇవ్వనని చెప్పేశాడు చిల్లర శ్రీమహాలక్ష్మిట ఏం చెయ్యను అదృష్టవశాత్తు ఆ వేళ నాతో మా చెల్లెలు కూడా ఉంది ఇద్దరం వెనక్కి వచ్చేద్దాం అనుకుంటూ ఉండగానే బల్ల దగ్గర మా ఇంకో చెల్లెలు కనిపించింది ఇక్కడున్నావేమిటే అని అడిగితే నన్ను అన్నయ్య తీసుకొచ్చాడు రెండు పైసలు తక్కువట ఇక్కడే కూర్చోమన్నాడు ఇంటికి వెళ్ళాడు అని చెప్పింది అవును చిల్లర తెచ్చి మీ చెల్లెల్ని తీసుకెళ్లమని నేనే పంపించాను అన్నాడు హోటల్ ఆయన అయితే ఇకనే ఉంచుకోండి నే వెళ్ళి డబ్బులు తీసుకొస్తా అని ఇడ్లీలు పట్టుకెళ్లాను వెళ్ళగానే మరో పని అమ్మడు హారతి కర్పూరం తెచ్చిపెట్టవే అంటూ సరే అని అటు వెళ్ళిపోయాను ఆ తర్వాత ఆ విషయమే మర్చిపోయా కొంచెం సేపయ్యాక అన్నాలకి రండి అంటూ పిలిచారు వెళ్ళాం అప్పుడు లెక్క చూస్తే ఆరుగురు తగ్గారు అందరూ ఐదేళ్లలోపు వాళ్లే అంటుంటే అప్పుడు గుర్తుకొచ్చింది హోటల్లో వదిలేసి వచ్చిన మా చెల్లాయి సంగతి మిగిలిన వాళ్లు కంగారుగా లేచారు మేము వదిలేసి వచ్చాం మేము వదిలేసి మర్చిపోయాం అంటూ వాళ్ళ అమ్మ లబోదిబో మరడం మొదలుపెట్టారు ఇక అప్పుడు వాళ్ళని రెండు పైసలు ఏం అడుగుతాం వాకిట్లోకి పరిగెట్టి తాతయ్య గారి దగ్గర ఆగి విషయం చెప్పాం ఆయన తలో మొట్టికాయ వేసి పావలా ఇచ్చారు ఏకంగా అందర్నీ విడిపించుకు రమ్మని హోటల్కి వెళ్ళాం యాబ్రాసి వేసుకుని కూర్చున్నారు ఆరుగురువును ఐదుగురికి రెండు పైసలు చొప్పున పది పైసలు ఒక తమ్ముడికి ఐదు పైసలు ఇవ్వాలట వాళ్ళు పదిహేను పైసల పూరీకి పది పైసలే ఇచ్చారట మొత్తం పదిహేను పైసలు ఇచ్చి ఆరుగురిని విడిపించుకొచ్చేశాం ఒకరోజు ఇట్లా చేస్తే రెండో రోజు ఖచ్చితంగా చిల్లర పట్టుకొస్తారు అన్నాడు హోటల్ ఆయన కథ సమాప్తం